పరమాత్ముడైన విష్ణుని చరిత్ర గల పురాణ సంహిత అది. మునుపు బ్రహ్మదేవుడు దానిని స్వకీయ బుద్ధి విశేషముతో దక్ష ప్రజాపతికి చెప్పాడు. ఆయన పురుకుత్సుడనే రాజునకు చెప్పగా ఆ రాజు సారస్వతునకు చెప్పాడు. అతని ముఖతః నేను విన్నది విన్నట్టు నీకు చెప్తాను. మైత్రేయ, నీవల్ల ఈనాడు పరమానందుడు, జగద్వంద్యుడు, మునిలోకస్తుత్యుడు, నిత్యుడు అయిన రమారమణుని వర్ణించే అదృష్టం కలిగింది. నా జన్మకృతార్థం అయింది అని వాసుదేవునకు నమస్కరించి వశిష్ఠ పులస్త్య బ్రహ్మలను మనసా స్మరించి కనులు మూసుకుని ధ్యానముద్రలో భూతభవిష్యద్వర్తమానములను తెలిసి కనులు తెరిచి ఆదరముగా శిష్యుణ్ణి చూసి అన్నాడు. మైత్రేయ, జగములు తనలోన, జగములలో తాను ఉన్నందువల్ల విష్ణువును ప్రాజ్ఞులు వాసుదేవుడు అని అన్నారు. ఆ వాసుదేవుడు అంతా తన రూపమై చరాచరములుంటాయి. ఆయన తన రూపం ఉపసంహరించుకుంటే సర్వం శూన్యం. అప్పుడు వాసుదేవుడు కాలపురుషుడవుతాడు. కాలం వాసుదేవుని లీలారూపం. ఆ రూపమే పగలుగా రాత్రిగా ఉంటుంది. ఆద్యంతాలు లేక విశ్వమయుడైన వాసుదేవుడనగా కాలపురుషుడనగా నిర్వచించి ముందు వెనకలు చెప్పడం Vedas కు కూడా సాధ్యం కాదు. విత్తుముందా, చెట్టుముందా అంటే ఏది ముందు ఏది వెనుక ఎవరు చెప్పగలరు మైత్రేయ? ఆ వాసుదేవుని స్వరూపం కాలప్రవృత్తి. ఆ విధముగా ఉన్న కాలపురుషుని నుంచి శబ్దం పుట్టింది. ఆ శబ్దం నుంచి ఆకాశతత్వం ఉద్భవించింది. ఆ విధముగా ఆకాశం శబ్దగుణకం అయింది. ఆ శబ్దానికి స్పర్శ తన్మాత్రగుణం. ఆ స్పర్శ గుణం వల్ల వాయుతత్వం. వాయువునకు రూపం తన్మాత్రగుణం. ఆ రూపం వల్ల అగ్నితత్వం పుట్టింది. అగ్నికి రసం తన్మాత్రగుణం. ఆ రసం వల్ల జలతత్వం పుట్టింది. జలమునకు గంధం తన్మాత్రం. ఆ గంధం వల్ల పృథ్వీతత్వం పుట్టింది. పృథ్వీకి శబ్దాదులైదును తన్మాత్ర గుణములయ్యాయి. ఈ విధముగా పంచభూతాలు తమలోని శబ్దగుణాలు ప్రవర్తించగా వ్యాపించి విశ్వమయమై భాసించడం విష్ణుభక్తిగా భావించు. పృథివ్యస్తేజో వాయాకాశములనే పంచభూతాలు శబ్దస్పర్శరూప రసగంధ పంచకం, త్వక్చక్షుశ్రోత్రజిహ్వాఘ్రాణములనే బుద్ధీంద్రియాలైదు, వాక్పాణిపాద పాయుపస్థలనే కర్మేంద్రియాలైదు, మనోబుద్ధ్యహంకారాలతో రాజస తామస సాత్విక గుణాతిశయముతో ప్రజాసృష్టి విస్తరిల్లింది. ఇది ఆదిభూత విధం. ప్రపంచమనగా ఒక దేహం. ఆ దేహధారి లక్ష్మీవసుధార మణుడైన కేశవుడు.
కాగా ఆ ప్రభువువి కానివేవీ లేవు. చరాచర స్థితులు ఆ లక్ష్మీపతి లీలలుగా గ్రహించాలి. ఈ విధంగా శ్రీపతి విశ్వమంతా తానే అయి వాసుదేవుడయ్యాడు. ఇక బ్రహ్మాండ సృష్టిని గురించి చెప్తాను విను. పరమాత్ముడు పంచభూతమయుడు బ్రహ్మణ్యుడు తానే అయి హరినారాయణుడై పాలకడలిలో శేషశాయి అయి ఉన్నప్పుడు ఆతని రాజసవృత్తి సృష్టిక్రియను సాగించింది. ఒక నీటిబుడగను పోలి అండం ఒకటి ఉద్భవించింది. క్రమంగా గాఢాంధకారమునందు పెరిగింది. దానికి పైన జల, అగ్ని, వాయు, ఆకాశములు ఆవహించాయి. ఆ నాలుగు భూతాలు ఒక్కొక్కటి ఐదేసిమారులు కలియగా ఆ అండం మరింత పెద్దదిగా ఉబికింది. ఆ అండములోంచి ఆ నారాయణుని రాజసమూర్తియే సృష్టికర్తగా బ్రహ్మ అనే ఒక దివ్యమూర్తి సంభవించాడు. ఆ బ్రహ్మ చరాచర సృష్టికర్త కాగా సాత్వికమూర్తిగా విష్ణువు పోషిస్తూ ఉండడం, తామసమూర్తి అయిన రుద్రుడుగా చరాచర ప్రళయం చేయడం జరుగుతూ ఉంటుంది. ఇలాగూ బ్రహ్మాండ ప్రళయాలు విష్ణులీలలుగా ఎన్నో జరిగాయి. అలాంటి నారాయణుడి మహిమ ఆ చతుర్ముఖ బ్రహ్మ కూడా తెలిసి చెప్పలేడు అని చెప్పగా మైత్రేయుడు ఆచార్య, నిర్గుణుండని Vedas చెప్తాయి. మరి ఆ నిర్గుణమూర్తి సృష్టి స్థిత్యంతములు కలిగించడం ఎలాగా అని అడగగా పరాశరుడు చెప్పాడు. మైత్రేయ, అదంతా ఆయనకి సహజం. అగ్నికి వేడి ఎలా వస్తుంది అంటే ఏమి చెప్పేది? ఇక నారాయణ నామ నిర్వచనం చెప్తాను విను. నారం అంటే నీరు. అది నివాసముగా గలవాడు నారాయణుడు. ఆ నారాయణుడు భూతరాశికి కర్త అయి ప్రజాపతి అని చెప్పదగినవాడు. అతని పరమాయువు నూరు సంవత్సరాలు. ఆ దేవుని పరమాయువైన నూరు సంవత్సరాల కాలములో మనలాంటి వారికి ఎన్నో సంవత్సరాలు తిరిగిపోతాయి. ఆ కాలక్రమం చెప్తాను విను. ఒక్క లఘువును పలికే కాలం ఒక నిమిషం, పదునెనిమిది నిమిషాలొక కాష్ట, అవి ముప్పది ఒక కళ, ముప్పది కళలు ఒక క్షణం, పన్నెండు క్షణాలు ఒక ముహూర్తం, ముప్పది ముహూర్తాలు ఒక పగలు, ఒక రాత్రి దినం, పదునైదు దినాలు ఒక పక్షం, రెండు పక్షాలొక నెల, రెండు నెలలొక ఋతువు, మూడు ఋతువులు ఆరు నెలలు ఒక అయనం. అది ఉత్తరాయణం, దక్షిణాయనం అని రెండు. ఆ రెండు ఒక సంవత్సరం. దేవతలకు అది ఒక పగలు, ఒక రాత్రి, ఒక దినం. దానికి సౌరమానం అని వ్యవహారం. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ do subscribe.